సింగరేణి ఏర్పాటు చేసిన సైలో బంకర్ జయ్యంగా మా పానాలు పోతున్నాయని అక్కడి జనాలు చేస్తున్న నిరసనను ఇదివరకు సుతం మన రచ్చబండ ముచ్చట్లలో చెప్పుకున్నాం కదా. ఇక ఇప్పటికీ నెల రోజులు గడిచిన వాళ్ళను పట్టించుకున్న నాదుడే లేడని ఇవాళ వాళ్ళంతా ఏం చేసిర్రో చూద్దాం పని. సైలో బంకర్ జయ్యంగా ఇప్పటికే మా ఏరియాల వందల మంది పానాలు పోయినాయి కాబట్టి సైలో బంకర్ అయినా బందు పెట్టాలే, లేకుంటే మమ్మల్నైనా వేరే కాడికి తరలించాలనని నెల రోజుల సంధి ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కిష్టారం ఊరి జనాలు నిరసన చేస్తున్నారు. అయినా కూడా ఇటు సింగరేణి అధికారులకు అటు సర్కార్ పెద్దలకు గింత కూడా జిర్రుమంటలేదు. పేరుకు ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి ముగ్గురు మంత్రులున్నారు గాని మా బాధలు పట్టించుకుంది వాళ్ళుండేమిటికి లేకేమిటికని అక్కడి జనాలు కోపానికత్తున్నారు. సింగరేణి మా భూములు జాగలు తీసుకొని మాకు కాలుష్యాన్ని ఇడిచిపెడుతున్నది, అది జయంగా లేనిపోని రోగాలచ్చి మా ఊళ్ళంతా జీవిడుస్తున్నారని అక్కడి జనాలు మస్తు గరమైతున్నారు. ఇంకా ఎంతమంది పానాలు పోతే మీ మనసులు కరుగుతాయి, మేమంతా కూడా జీవి తీసుకోవాలని మీరు అనుకుంటున్నారా అని ఏకంగా మందు డబ్బాలు పట్టుకొనొచ్చి రైలు పట్టాల మీద ఆందోళన చేసిండ్రు. బొగ్గు రైళ్లు ఇక్కడికెంచి ఎట్లా పోతాయో చూస్తాం, మా తక్లీఫ్ తీర్చేదాకా ఇక్కడికెంచి ఎవ్వలం కదిలేది లేదని అక్కడనే కూకున్నారు. మరిగా సింగరేణి పెద్ద సార్లు మీకు మనుషుల పానాల కంటే బొగ్గే ముఖ్యమా? దేశానికి ఎలుగులిచ్చేతందుకు వాళ్ళ బతుకులు చీకటి పాలు చేస్తారా? నెల రోజుల సంధి వాళ్ళు నిరసన చేస్తున్నా మీరు పట్టించుకుంటలేరంటే ఏమన్నట్టు? అదే కోపంలో వాళ్ళు ఏదన్నా చేసిండ్రనుకో మీ పరిస్థితి ఎట్లుంటది చెప్పుండ్రి. కాబట్టి ఇప్పటికైనా అక్కడి జనాలను సురక్షిత ప్రాంతానికి తీసుకుపోయి వాళ్లకు బతుకు తెరువు చూయించుర్రి. మరిగా చిన్న సీఎం బట్టి సారు ప్రజాప్రభుత్వం అని మాటలు చెప్పుడు కాదు, చేతల్ల చూయించేటట్టు జర్ర మీరన్నా సింగరేణి అధికారులతోని మాట్లాడి అక్కడి జనాల తిప్పలు తీర్వుండ్రి. లేకుంటే రేపు రేపట్ల ఈ నిరసనలు ఇంకింత ఎక్కువనే చేస్తారట అక్కడి జనాలు. జర చూసుకోండ్రి మరి.